చేపలు తెచ్చుకున్నాము, చేపలు కడుగుతున్నామండి. ఈరోజు మా చేపల కూర అనమాట. కాకి ఫోకస్ చేయండి దానికి, బట్ చేప మేము వేయము, చాలా కాస్ట్ కాబట్టి. క్లోజ్. 2 kgs చేపల కూర, చేపల ఫ్రై ఇవాళ. ఇది వేసేనా? కడిగేసినాక
ఇంకా అడిగేసేసి దాంట్లో ఉప్పు ఎన్ని కలిపి చేపలు ఫ్రై సపరేట్ చేసేటప్పుడు
క్లోజ్ క్లోజ్. chepala pulusu. ఇది వేసేస్తున్నా.
ఇంకొక మూత ఉంది ఇక్కడ, ఇది తీసుకోలేదా?
సరిపోతాయిలే. ఫ్రైకి సపరేట్ చేస్తున్నావా?
కొంచెం టమాటా సాస్ వేద్దామా?
పసుపు, కారం, ఉప్పు, ధనియా
ఇది ఫ్రైకి మసాలా చేస్తుంది.
చిన్న అల్లం పేస్ట్,
కొంచెం సార్ నిమ్మకాయ
లెమన్
లెమన్.
ఒక హాఫ్ కొంచెం చాలు.
ఫ్రైకి సపరేట్ చేస్తున్నావు ముక్కలు. కూరకు సపరేట్, ఫ్రైకి సపరేటా?
తీవాలి బాబా, అన్నీ పెట్టు.
అవి కర్రీకా?
ఈ పులుసు,
చేపల పులుసుకి
chepala pulusu,
ఇవి ఫ్రైకి.
ఇవి ఫ్రై. ఈ మ్యారినేట్ చేసాం కదా, దీనికి చేపలకి ఫుల్గా పట్టించేసామనుకో 1 అవర్ అలాగే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకుంటే బాగా ఊరుతాయి. మనం ఫ్రై చేసేసుకోవచ్చు కదా.
ఇది కర్రీకా బుజ్జి?
ఇది చేపల పులుసు కోసం జస్ట్ ఉప్పు, ఓన్లీ పసుపు, ఈ రెండు వేసి పెట్టేస్తే
ఉప్పు పసుపు వేస్తున్నావా?
ఉప్పు పసుపు మాత్రమే చాలు,
కలిపెట్టేస్తే చేపల పులుసు రెడీ అవుతుందా?
అంతే. ఇంకా అమ్మ చేసేస్తుంది చేపల కూర.
దోశ విత్ చికెనా ఈరోజు?
దీనికి ఏం చేస్తారు ఇప్పుడు?
చేపల కూరకి రెడీ చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడకి హెల్త్ ప్రాబ్లం వల్ల పత్తి ఉంటుంది. వితౌట్ సాల్ట్, కారం లేకుండా జస్ట్ పప్పుతో నెయ్యి వేసుకుని తింటుంది అనమాట. ఇది చింతపండు పులుసు కదా, చింతపండు పులుసు.
చింతపండు పులుసు. 1 లీటర్ పోసేదా?
తీసి పెట్టుకున్నారు ఫ్రెండ్స్ కర్రీకి. ఇప్పుడు వచ్చి ఇందులో వేస్తారనమాట. nellore chepala pulusu రెడీ అవుతుంది. ఎందుకు వచ్చి పౌడర్స్ అవి?
చేపల కూర అంతా అయిపోయిన తర్వాత ఒక 90% అయిన తర్వాత ఈ పౌడర్ని వేయాలి. ఈ పౌడర్ ఏమేమి వేసామంటే మెంతులు, ధనియాలు, మిరియాలు, వెల్లుల్లిపాయ, ఇవన్నిటిని కొంచెం డ్రై రోస్ట్ చేసి ఫ్రై చేసేసుకొనేసి ఇది లాస్ట్లో అలా చల్లితే చేపల కూర మంచి స్మెల్గా మంచిగా బాగుంటుంది,
స్మెల్ ఎంత అదిరిపోతుంది.
చాలా బాగుంటుంది. అందుకే కదా
చేపలు కూడా అలాగే ఉంటుందా? Very good. తొల్లుతుంది బాగా. చేపలు వేసుకుంటున్నాం.
చేపలు వేసుకుంటాం.
మొక్క విరక్కుండా ఫ్రీగా ఉంటుందని దవర మార్చుకున్నాం అనమాట.
ఏమి పెట్టచ్చు తలకాయ.
చూడండి ఫ్రెండ్స్, తలకాయ.
తలకాయ వేస్తున్నాం. దీనికే చూడు పట్టలేదు. అంతే తిప్పాలి.
చేపలన్నీ ఆల్రెడీ స్విమ్మింగ్ చేస్తాయి లోపల. చూడండి,
ఏం పేర్రా?
కొత్తిమీర
కొత్తిమీర
కంప్లీట్ చేపల కూర. దించేస్తున్నావా?
అయిపోయింది.
వావ్.
ఎమ్మి ఎమ్మి కదా.
మూత పెట్టానా? తీసుకొని
Next ready for fish fry.
చిన్న గంట తీసుకొని
రంగుల జుట్టు చూసి పాడిపోయానే.
కదా ఉందా? తక్కువ పోయాల్సింది, ఎక్కువ పోయాల్సింది.
ఫ్రై కోసం వెయిట్ చేస్తున్న చేప ముక్కలు ఆయిల్లో ఇప్పుడు చేపలు స్విమ్మింగ్ చేస్తాయి అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, రాగి సంగటి కోసం రెడీ అవుతున్న అన్నం ఇది. నెక్స్ట్ చేపలు స్విమ్మింగ్ కోసం రెడీగా ఉన్నాయి, ఫ్రై అవుతున్నాము. మా బామర్ది రాగి సంగటిని కలిపిఫైడ్. మళ్ళీ మళ్ళీ వన్స్ మోర్
నిన్న కూడా ఎగిరిపడింది దెబ్బమని.
రాగి ముద్ద కలుపుతున్నాడు ఫ్రెండ్స్ మా బామర్ది. రాగి సంగటి కలిపిఫైడ్. రాగి పిండి పోస్తున్నాము రాగి ముద్ద కోసం. నీటి కలుపుకుంటే ముద్ద బాగా ఎర్రగా వస్తుంది, రెడ్డిస్గా వస్తుంది.
లేకపోతే కలవదు.
అలా నీరు కలుపుకుంటే రాగి సంగటి రాగి పిండి అంతా అన్నంలో కలుస్తుంది, లేదంటే గట్టి గడ్డలు గడ్డలుగా ఉంటుంది అనమాట.
అలా కలపాలి ఫ్రెండ్స్. మా అమ్మ నీళ్ళు తక్కువ పోసింది,
మళ్ళీ వచ్చేటప్పుడు కొంచెం మసాలా కానీ మళ్ళీ మళ్ళీ ఉడకద్దయ్యా. ఎట్లా సరిపోయింది నేను నీళ్ళేం నీళ్ళ 2 గ్లాసులు అయ్యి.
ఇంకా చాలు. చూడండి, చూడండి రెడ్డిష్ వచ్చింది. ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోతుంది.
బాగుంటుంది చెప్పురా.
సిమెంట్ కాంక్రీట్ కలిపినట్టు కలపాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగా మిక్స్ రెడీ అవుతుంది.
కలపాలంటే సివిల్ ఇంజనీర్ కంప్లీట్ చేయాలి.
యా, ఇలా చేస్తే మనకి నో డిఫెక్ట్, అంతా బాగుంటుంది. చూద్దాము.
నేను పాట పాడా.
చిన్నో నన చిన్నో నన్ను మరతేనా హేలో ಹೇಳೇ ದಿನ ಚಿಂತಾಗ ತಿಂದಿಲ್ಲ కూడు.
Who's gelified, you know? Yeah, that man is gelified. None other than Mary. మా దగ్గర సంగటి చేసేకి సంగటి కర్ర లేదనమాట, అందుకని గెంటితో గెలుగుతున్నాం. ఏమనుకోబాకండి ఫ్రెండ్స్. ఎగురుతున్న చేపలు.
మదర్.
చేపలు ఫ్రై అయిన తర్వాత గార్నిషింగ్ కోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని
మెంతులు పొడి, మసాలా.
మసాలా పొడి లైక్ ఫిష్ ఫ్రై పొడి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. రాగి సంగటి రెడీ అయిపోయిందండి. రాగి ముద్దలు చేస్తున్నాం చూడండి.
అంతేం లేదు చల్లగాడి పిల్ల.
అది మధ్యలో గుంట అయితే
గుంట సంగట్లో గుంట గుంట.
ఇట్లా.
భోజనంబు అహ వంటకంబు అహ ఫిష్ ఫ్రై. ఫైనల్లీ రాగి సంగటి, చేపల ఫ్రై, చేపల కూర రెడీ ఫ్రెండ్స్. అంటే టేస్ట్ చేద్దరు. Wow, super.
Worth Varma.
ఉన్నది.
రే బాబో, మా అమ్మ చేసిందిరా పులుసు, ఎంత బాగుందో తెలుసా?
Worth Varma, worth.
Mind blowing.
Mind blowing. కళ్ళు చెదిరిపోతున్నాయి తింటుంటే.
తగ్గేదేలే.
Please subscribe.